Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి సంఘంలో మీరందరూ ఎరిగి ఉన్నట్లుగా నలభై దినములు ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. అక్టోబర్ పద్నాలుగో తారీఖు మంగళవారం ఉదయకాలం పది గంటల నుండి ఈ ముగింపు సభ జరగబోతోంది. Calvary Cross Ministries, Ballepalli, Khammam పట్నం నందు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు సిద్ధపడండి. అనేక అద్భుతమైన సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలతో ప్రభు మన మధ్యలో కదలబోతూ ఉన్నాడు. సంఘముగా మేము సిద్ధపడుతూ ఉన్నాం, దైవజనులు సిద్ధపడుచూ ఉన్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థనాపూర్వకంగా ఈ సభలో పాల్గొనటానికి సిద్ధపడండి. దేవుడు అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. కనని గర్భములను తెరవబోతున్నాడు. రోగ వ్యాధుల నుండి విడుదల ఇవ్వబోతున్నాడు. మాంత్రిక చీకటి ప్రభావం నుండి అనేకులకు ఆయన విడుదల ఇవ్వబోతున్నాడు. వ్యసన క్రాంతులను ఆయన దర్శించి విడుదలను ఇవ్వబోతున్నాడు. కాబట్టి రక్షణ లేని కుటుంబాల్లో దేవుడు గొప్ప రక్షణ కార్యములు ఆయన జరిగించబోతుండగా మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడుతూ ఉండండి. ప్రార్థనాపూర్వకంగా అక్టోబర్ పద్నాలుగున వచ్చి ఈ ముగింపు సభలో పాల్గొనండి. దేవుడు ఘనమైన కార్యములు మన ఎడల జరిగించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి. ఈ యొక్క సమాచారం మీకు తెలిసిన బంధు ప్రియులందరికీ కూడా తెలియపరచండి. మరి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైనటువంటి యేసయ్య స్వస్థపరిచినటువంటి విధానం గురించి ఉదయకాలం మనం జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుచున్నటువంటి స్త్రీ, మరి ఎన్నో తిప్పలు పడినా స్వస్థత లేదు. వైద్యుల్ని కలిసినా వ్యయపరుచుకున్నా ఉన్నదంతా నష్టమైనా మరి ఎంత మాత్రము తనకి ప్రతిఫలం ఆ యొక్క రోగం నుండి విడుదల కాలేదు. అటువంటి సందర్భంలో యేసయ్య ఒక మార్గం గుండా వస్తున్నాడని తెలిసి ఆ మార్గాన్ని వెంబడించింది. ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. ఆమెకి దేవునిలోండి, యేసయ్యలోండి ఒక ప్రభావం వెళ్ళి తాకగా వెంటనే రక్తధార కట్టినని రాయబడింది. అప్పుడు ప్రభు ఆమెను కనుగొని ఆమెతో ఒక మాట అంటున్నాడు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానవై వెళ్ళుము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్న వాగ్దానము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలవారై మీరుండుడి, నిశ్చయంగా మీ బాధలన్నీ నివారణ కాబోతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభు మన మధ్యలో కదులుతూ ఉన్నటువంటి దినాల్లో ఎస్పెషల్ ఇప్పుడైతే ఫార్టీ డేస్ ప్రేయర్స్ ముగింపు సభ పద్నాలుగో తారీఖు జరగబోతూ ఉంది. యేసయ్య ఒక మార్గం గుండా వెళ్తున్నాడు అని తెలుసుకొని ఆ స్త్రీ తానున్న స్థలంలోనే యేసయ్య రావాలని కూర్చోలేదు. కానీ ఆయన ఎక్కడైనా సన్నిధి ఉన్నదో, ఎక్కడ ఆయన కదులుతూ ఉన్నాడో, ఎక్కడ ఆయన ప్రభావం నిలిచి ఉన్నదో అది గుర్తుపట్టి ఆయన ఉన్న స్థలంలోనికి అది కష్టమైనా ఇబ్బందైనా శ్రమైనా పరిగెత్తుకొని వెళ్ళింది. ప్రజలందరూ ఉన్నారు, అయినా కూడా సాహసించి యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకునేంత వరకు చేరుకుంది. హల్లెలూయా. కష్టమైన దేవుని దొరికే స్థలంలోనికి మనం పరిగెత్తుకొని వచ్చినప్పుడు దేవుడు మన ఎడల అద్భుతాలు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మరి ఆయన వస్త్రపు చెంగులో ఉన్న ప్రభావం నిన్ను కూడా ఈ ఉదయకాలం ముట్టబోతూ ఉంది. ఏ వ్యాధి, రోగ, దుఃఖ మూలుగులతో ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వీక్షిస్తూ ఉన్నావో దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ఆయన నీకు ఇచ్చిన మాట, ఈ ఉదయకాలపు వాగ్దానం, శ్రేష్టమైన వాగ్దానం ఏంటిది అంటే, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, నువ్వు సమాధానంతో ఇక జీవించు, అంతేకాకుండా నీ బాధ నివారణ అవుతుంది, నీవు నా వైపు చూడని ప్రభు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభు దొరికే స్థలంలోనికి మనం పరిగెత్తాలా. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని స్థలాల్లో, కొన్ని కొన్ని ప్రార్థనా సమయాల్లో దేవుడు మహాకృపచేత కదులుతుంటాడు. అట్టి స్థలంలో మనం గుర్తుపట్టి అడుగులు వేస్తున్నప్పుడు, విశ్వాసముతో మనం కొనసాగుతున్నప్పుడు దేవుడు మన యెడల అద్భుతాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలం దేవునికి ఇస్తున్న మాట, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, నీ బాధ నివారణమైపోయింది, సమాధానముతో నువ్వు వెళ్ళుము. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ అందరూ రిసీవ్ చేసుకోండి. మీకు తెలిసిన వారందరికీ ఇప్పుడే షేర్ చేయండి, లైక్ చేయండి. దేవునికి సమాధానాన్ని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ ఉదయం స్థిరమైన విశ్వాసాన్ని వాగ్దానం ఇస్తున్నాడు. నీ విశ్వాసాన్ని నువ్వు కనపరుస్తున్నప్పుడు తగిన కార్యాలు చేయుదునని నీ విశ్వాసాన్ని కనపరుస్తున్నాడు. అంతేకాక సమాధానము, నీ బాధ నివారణ అయ్యే కృప. హల్లెలూయా. కాబట్టి ఈ వాగ్దానం స్వతంత్రించుకోండి, ఎత్తిపట్టి ప్రార్థించండి. అద్భుతమైన కార్యం దేవుడు చేయబోతున్నాడు. ప్రభుకే మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం నెరవేర్పు కొరకు అందరం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. స్తోత్రం ప్రభా, thank you lord. శ్రేష్టమైన రీతిలో ప్రభా ఉదయకాలం మా అందరితోనూ మాట్లాడి ఉన్నావు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానివై వెళ్ళుము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని శ్రేష్టమైన రీతిలో ఒక్క వాగ్దానంలో ప్రభు, ఆనాడు నువ్వు ఆ బలహీనమైన స్త్రీకి చేసిన జీవితంలో కార్యము ద్వారా ఈ రోజు మా అందరికీ ఇన్ని శ్రేష్టమైన వాగ్దానములను మీరు ఇచ్చి ఉన్నారు తండ్రి. రుజువుపరుస్తున్నాను, స్వస్థతలు తని చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, రక్షణ అనుగ్రహించే దేవుడు అని ఈ ఉదయకాలం మాకు విశ్వాసాన్ని వాగ్దానం చేస్తున్నారు, సమాధానం వాగ్దానం చేస్తున్నారు. అయ్యా, మా బాధలన్నిటినీ నివారణ చేయుదునని వాగ్దానం ఇస్తూ స్వస్థతను ప్రభ స్థిరపరుచుతున్నావు తండ్రి. ఈ వాగ్దానములన్నీ మా జీవితంలో నెరవేరాలి. ఎవరికి సరైన విశ్వాసాన్ని పట్ల లేదా విశ్వాసం దయచే స్వస్థత కొరకు నాయన కనిపెడుతున్న బిడ్డలకు స్వస్థత అయ్యా తని వారి బాధలన్నీ కొట్టివేయబడును గాక. సమాధానంతో వారి వారి కుటుంబాలు, వారి యొక్క దేహ పరిస్థితులు, వారి మానసిక స్థితిగతులు నింపబడాలి. ప్రతి విధమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుండి విడుదల, కోర్టు కేసుల నుండి విడుదల, భూతగాథాల నుండి విడుదల, గర్భఫలం లేని స్థితి నుండి యేసునామములో ఇప్పుడే విడుదల, చక్కటి బహుమానం వారికి దయచేయబడును గాక. అనారోగ్య సమస్యలు తొలగిపోవాల ప్రభా, బంధకాల నుంచి విడుదల ప్రభా. ఎవరెవరినైనా జాబ్ ట్రయల్స్లో ఉన్నారో వారికి ద్వారం తెరవబడును గాక. స్టడీస్ విషయమే కొనసాగుతున్నారో బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తు దయచేయబడును గాక. వివాహాలు కాని బిడ్డల జీవితాలు యేసునామములో అద్భుతం జరుగును గాక. అయ్యా తను ఇప్పుడే బాధ నివారణ అవ్వాలయ్యా. ప్రతి ఒక్కరి జీవితంలో మేలు కలగజేయండి ప్రభా. తోడుగా ఉండండి. ఇది నా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలు అందరినీ దర్శించండి ప్రభా. వారి జీవితాలను ఈ శ్రేష్ఠ వాగ్దానం నెరవేర్చండి. నీ దయా కిరీటం వారికి ధరింపచేయమని అటు బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ప్రభు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. స్వస్థత, విశ్వాసం, సమాధానం, ఆరోగ్యము, బాధల నుండి విడుదల, ఇంత ఆయన వాగ్దానం ఇచ్చాడు ఈ ఉదయకాలం. కాబట్టి రిసీవ్ చేసుకోండి, ఎత్తిపట్టండి, ప్రార్థించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని ఇంకా బాగుగా దీవించి ఆశీర్వదించబోతున్నాడు. ఇక్కడ స్వస్థత పొందిన ఈ స్త్రీ స్వస్థత పొందటానికి ముందు యేసయ్య ఉన్న స్థలంలోనికి వెళ్ళటానికి ప్రయాసపడింది. చాలా ప్రయాసపడి ప్రభు దాకా చేరుకుంది. అట్లానే నలభై దినాలు ఉపవాస ప్రార్థన సంఘంలో ఖమ్మం పట్టణంలో జరుగుతున్నాయి. మేము కనిపెడుతున్నాం, రాబోతున్న ప్రజల జీవితాల్లో అద్భుతాలు ప్రభు జరిగించాలా, స్వస్థతలు జరిగించాలా, రక్షణలోనికి ప్రజలను నడిపించాలా, గొప్ప కార్యాలు ప్రతి కుటుంబంలో జరగాలని మేము కనిపెడుతూ ఉన్నాం, సిద్ధపడుచున్నాం. కాబట్టి మరి మీరు ఆశతో విశ్వాసముతో ప్రభు కోసం పరిగెత్తుకొని రండి. విశ్వాసము గొప్ప కార్యాలు చేయబోతుంది. ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో రండి. దేవుడు నిశ్చయంగా ఈ స్థలమందు అక్టోబర్ పద్నాలుగవ తారీఖు నిన్ను దర్శించి నీ చరిత్రను మార్చబోతున్నాడు. ఒక బ్లెస్డ్ పర్సన్గా ఇక్కడ నుంచి నువ్వు తిరిగి వెళ్ళబోతున్నావు. దేవుడిని నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. God bless you.